హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఒక మంచి స్వీట్ రెసిపీ అయితే చూపిస్తున్నాను. చాలా బాగుంటాయి. వీటిని అయితే పనసతొనలు అంటారు. మైదా పిండితో కాకుండా ఆశీర్వాద్ గోధుమ పిండితో అయితే చేశాను. మైదా అంత హెల్తీ కాదు కదా అని నేనైతే గోధుమ పిండితో అయితే చేశాను. చాలా బాగా వచ్చాయి. రెసిపీ అయితే చూద్దాము. ఈ పనసతొనలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకోవాలి. ఇక్కడైతే ఒక కప్పు నిండా అయితే గోధుమ పిండి తీసుకోవాలి. ఆశీర్వాద్ తీసుకున్నాను. ఇంకా ఇందులో ఒక చిన్న కప్పు అయితే బియ్యం పిండి తీసుకున్నాను. క్రిస్పీగా రావడం కోసం అయితే బియ్యం పిండి అయితే తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే చిటికెడు ఉప్పు ఉండి ఉప్పు వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని అంత బాగా కలితిప్పుకోవాలి. రెండు పిండిలు అయితే బాగా కలిసేటట్టుగా అయితే కలుపుకోవాలి. ఇందులో అయితే నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే నెయ్యిని వేడి చేసుకొని కొంచెం అయితే రెండు స్పూన్లు అయితే వేసాను. ఇంకా నెయ్యి అంతా పిండిలో కలిసేటట్టుగా అయితే బాగా కలుపుకోవాలి. ఇంకా నెయ్యి వేసి కలుపుకున్నాక ఇంకా వాటర్ అయితే వేసుకొని కలుపుకోవాలి. ఇంకా గట్టిగా అయితే కలుపుకోవాలి. మనకు చపాతీ పిండికి ఎలాగైతే కలుపుకుంటామో ఆ విధంగా అయితే కలుపుకోవాలి ఇక్కడ పిండిని. ఇంకా ఈ విధంగా అయితే కలిపి పెట్టుకోవాలి. పిండిని బాగా గట్టిగా కలుపుకోవాలి. ఇంకా పిండి కలుపుకున్నాక ఒక పది నిమిషాలు అయితే నానపెట్టుకోవాలి పిండిని. ఎప్పుడైనా సరే మనం చపాతీ చేసినా ఏ చేసినా ఒక పది నిమిషాలు అయితే నానపెట్టుకోవాలి. ఇంకా ఇప్పుడైతే పిండి కలుపుకున్నాక ఒక పది నిమిషాలు అయితే నానపెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. పిండి అయితే బాగా నానిపోయింది, బాగా మెత్తగా సాఫ్ట్గా వచ్చేసింది. ఇంకా రెండు మూడు సార్లు అయితే బాగా కలుపుకొని ఇంకా మనము చపాతీకి అయితే ఎలా చేసుకుంటామో ఆ విధంగా అయితే చేసుకోవాలి. చిన్న చిన్న ఉండలుగా అయితే చేసుకొని పెట్టుకోవాలి. ఇంక ఇక్కడ మనం చపాతీకి అయితే ఎలా రుద్దుకుంటామో ఆ విధంగా అయితే రుద్దుకోవాలి. పిండి వేసుకొని చపాతీని అయితే చేసుకోవాలి. మరి పతలాగా కాకుండా కొంచెం మందంగా చేసుకోవాలి. మరి పతలాగా చేసుకున్నామంటే మనకు లేయర్ లేయర్గా అనేది సరిగ్గా రావన్నమాట. ఇంకైతే ఇక్కడ చపాతీ చేసుకున్నాక ఒక చాక్ తీసుకొని ఘాట్లు ఘాట్లుగా కట్ చేసుకోవాలి. ఇవి మనం చపాతీ చివరి వరకు అయితే చేసుకోకూడదు. ఆ ఘాట్లు అనేవి లాస్ట్ వరకు అనుకోకుండా కొంచెం ఉన్నప్పుడే ఆపేసుకోవాలి. అలా చేసుకుంటేనే ఈ లేయర్ లేయర్గా అనేది వస్తుంది. చేసుకున్నాక ఒక్కొక్కటిగా తీసుకొని అనుకోవాలి. ఇట్లా చిన్నగైనా చిన్నగైనా చేసుకోవచ్చు, పెద్దవి కావాలంటే పెద్దవైనా చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే మీడియం సైజ్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఈ విధంగా అయితే చేసుకోవాలి. లాస్ట్లో అయితే కొంచెం కొంచెం పిండి పిండి అయితే కట్ చేసుకొని ఈ విధంగా అయితే అనుకోవాలి. చపాతీలన్నీ అలా కూడా చేసుకొని మనం కట్ చేసుకోవచ్చు ఈ విధంగా. అయితే ఈ పనస తొనలు మనం ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా చాలా బాగా వస్తాయండి. ఇక్కడ చూసారా, రెండోది కూడా అలానే చేసుకోవాలి. చపాతీ పిండి ఎప్పుడైనా మందంగా చేసుకోవాలి, పతలాగా చేసుకుంటే సరిగ్గా అనేది రాదు. ఇంకా లాస్ట్లో ఎడ్జెస్లు అనేవి కట్ చేసుకోవాలి, మరీ పొడవుగా ఉండకుండా కట్ చేసుకోవాలి సగము.
ఇంకా అన్నీ అయితే ఆ విధంగా చేసుకొని పెట్టుకున్నాను. అయితే చాలా బాగా వచ్చాయండి ఈ పనస తొనలు అయితే. ఇంకా పిండి అంతా అయితే ఈ విధంగా చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా ఇక్కడైతే డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ ఆయిల్ వేడైందా లేదా అని చిన్న పిండి అయితే కొంచెం తీసుకొని అయితే వేసి చూశాను. ఇంకా కొంచెం అయితే కాగాలి. మరి నూనె కాగినప్పుడు వేయకూడదండి, కొంచెం మీడియంగా కాగినప్పుడు అయితే వేయాలి ఈ టైంలో. ఇంకా ఇప్పుడైతే పనసతొనలు అనేది వేసుకోవాలి ఆయిల్లో. మరి ఎక్కువగా వేసుకోకుండా రెండు మూడు వేసుకొని అయితే కాల్చుకోవాలి. మనం ఎక్కువగా వేసుకున్నాం అనుకో తిప్పుకోవడానికి ఇబ్బంది అవుతుంది, అందుకని చూసుకొని రెండు మూడు అయితే వేసుకోవాలి. మరి ఎక్కువగా కాల్చుకోవద్దండి, మరి ఎర్రగా కాల్చుకోవద్దు, కొంచెం లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే కాల్చుకోవాలి. ఇక్కడైతే ఎర్రగా వేగిపోయాయి. ఇంకా ఇవైతే తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఇలానే అన్నీ కూడా వేయించుకోవాలి. ఇంకా రెండోసారి కూడా అలానే వేసుకోవాలి. ఇంకా మూడు మూడు అయితే వేసుకొని కాల్చాను. ఇంకా అన్నీ కూడా ఈ విధంగా కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పనస తొనలు పది రోజులు పది రోజుల పాటు నిల్వ ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇంక ఇవన్నీ కాల్చుకున్నాక ఇంకా పాకానికి అయితే పెట్టుకోవాలి. ఇక్కడైతే పొయ్యి వెలిగించుకొని ఒక కడాయి అయితే పెట్టుకున్నాను. ఇందులో ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాం కదా, ఒక కప్పు అయితే షుగర్ వేసుకోవాలి. సగం కప్పు అయితే వాటర్ పోసుకోవాలి. స్వీట్ కానీ కొంచెం తగ్గించుకోవాలనుకుంటే కొంచెం అయితే తగ్గించుకొని వేసుకోండి షుగర్ అయితే. ఇంక ఇక్కడైతే యాలకుల పొడి ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఇంకా దగ్గరుండి అయితే కలుపుకోవాలి. ఇది ఈ పాకం అయితే మనం దగ్గరుండి కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా. ఇంక ఇక్కడైతే పాకం అనేది ఉడికిపోతుంది. ఈ పాకం రావడం ఒక పది నిమిషాలు అయితే పడుతుంది. మరి లేత పాకం కాకుండా మనకు అరిసెలకు వాటికి ఎలాగైతే పట్టుకుంటామో ఆ విధంగా అయితేనే పట్టుకోవాలి. మన తీగ పాకం కదా వస్తున్నట్టు ఆ విధంగా అయితే పట్టుకోవాలి. ఇంక ఇక్కడైతే పాకం వచ్చిందా రాలేదని ఒక కప్పులో అయితే వేసుకొని చూసుకోవాలి. ఇంకా కొంచెం అయితే రావాలి. ఇంకా మన నీళ్ళల్లో వేసి చూస్తే మనకు తెలిసిపోతుంది. ఇంకా ఇక్కడైతే పాకం వచ్చింది. మనం చక్కెర పాకాన్ని కప్పులో వేసుకొని చూస్తే అదంతా ఉండలాగా అవుతుంది. అప్పుడు మనకు పాకం వచ్చినట్టు తెలుస్తుంది. ఇంకా అయితే ఇక్కడ పాకం వచ్చింది కదండి. ఇంకా పొయ్యి అయితే ఆపేసుకొని అంతా ఒకసారి బాగా కలితిప్పుకొని చుట్టూరు ఇంకా ఇవైతే ఈ పనసతొనలు అనేవి ఒక్కొక్కటిగా వేసుకొని తీసుకోవాలి. త్వర త్వరగా తీసుకోవాలండి, లేదంటే ఆరిపోతుంది, ఆరిపోయే గట్టి పడిపోతుంది అనమాట. ఇంకా ఇందులో ఒక్కొక్కటైనా వేసుకోవచ్చు, రెండు రెండు అయినా వేసుకొని తీసుకోవచ్చు. త్వర త్వరగా అయితే పాకంలో వేసుకొని తీసుకోవాలి. అటు ఇటు తిప్పుకొని పనసతొనని, మళ్ళీ పాకం ఒక పక్కనే అవుతుంది కదండి, అందుకని రెండు సార్లు రెండు వైపులా తిప్పుకొని తీసుకోవాలి. అన్నీ అయితే అలానే చేసుకోవాలి. అన్నీ అయితే అయిపోయాయండి. ఈ విధంగా చేసుకోవాలి. పాకం అయితే బాగా పట్టింది. అంతే అండి, పనసతొనలు చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి.